Hello ma'am, Two thousand twenty ఫైవ్లో టారో కార్డ్ ప్రకారంగా కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది తెలియచేయండి.
Hi ma'am. ముందుగా కన్యా రాశి వాళ్ళందరికీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకే, కన్యా రాశి వాళ్ళకి ఎట్లా ఉంటుందో కార్డ్ ప్రెడిక్షన్స్ ద్వారా మనం ఈసారి చూద్దాం. స్టూడెంట్స్కి చాలా బాగుంది నా ఫస్ట్ కార్డ్. ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ ఉంటాయన్నమాట కన్యా రాశిలో. ఓకే, కన్యా రాశి వాళ్ళకి ఈ ఇయర్ ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటి అంటే, పాత పెయిన్స్ ఏవైతే ఉంటాయో, అయిపోయిన కష్టాలు, అయిపోయిన బాధలు, ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం ఎవరో మిమ్మల్ని హర్ట్ చేశారు, లేకపోతే ఎప్పుడో ఎవరో ఏదో అన్నారు, ఇట్లాంటివన్నిటిని ఫస్ట్ let గో, వదిలేయాలి.
తీసేసే
అవన్నిటిని అవన్నిటిని క్యారీ చేసుకుంటూ ఉంటే వెనకాల మీ బ్యాగేజ్ పెరిగిపోతూ ఉంటుంది అనమాట, స్ట్రెస్ అంతే. ఎందుకంటే ఇప్పుడున్న మూమెంట్ని మీరు ఎంజాయ్ చేయలేరు. ఒకవేళ మీరు పాస్ట్ అన్నీ అయిపోయిన ఎప్పుడో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితము ఎవరో ఏదో అన్నారని దాన్ని ఇంకా హోల్డ్ చేసుకొని కూర్చుంటే కనుక ఈ ఇయర్ అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి అక్కడికి అది డిస్కార్డ్, వదిలేసేయండి. ఇంకా ఓకే అన్నారు అన్నారు, వాళ్ళు ఎప్పుడైనా ఎదురుపడితే నార్మల్గా నవ్వి మాట్లాడేయడం ఒకటి. అండ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈసారి ఎనీ స్టూడెంట్ అంటే ఏదో ఎల్కేజీ యూకేజీ కాకుండా మిగతా గ్రాడ్యుయేట్స్ కానివ్వండి, పెద్ద పెద్ద ప్రొఫెషనల్ కోర్సెస్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ twenty twenty five beautiful year అనమాట. మీరు కొంచెం ఎఫర్ట్ వేస్తే చాలు. అట్లానే బ్యూటిఫుల్గా ఉందని ఎఫర్ట్ వేయకుండా ఉండలేం కదా. సో మీ ఎంత ఎఫర్ట్ వేస్తారో అంతకి డబుల్ ఫలితం మీకు వస్తుంది ఈ ఇయర్. అండ్ కన్య రాశి వాళ్ళు ఏదో ఒక మంచి సెలబ్రేషన్ చేస్తారు ఇంట్లో, ఒక మంచి అంటే గుడ్ న్యూస్ వింటారు, ప్లస్ ఏదైనా మంచి అకేషన్ కూడా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీ ఇంట్లో మీ లైఫ్లో జరగబోతుంది. సో దానికోసం ఓపెన్గా ఉండండి. దాని తర్వాత మీకు ఫేవరబుల్ కలర్ ఈ ఇయర్ మొత్తం ఎల్లో కలర్ అనమాట. ఓకే, మీకు ఫేవరబుల్ కలర్ ఎల్లో కలర్ ఈ ఇయర్ కాబట్టి ఎక్కడికైనా ఇంపార్టెంట్ టాస్క్ మీద వెళ్ళేటప్పుడు ఎల్లో కలర్ని వేసుకోవడము. మీకు ఎంత వీలైతే అంత మీరు పార్వతీ అమ్మవారి ఆరాధన అంటే శివాలయానికి వెళ్ళి అక్కడ మీరు రెగ్యులర్గా ఏదైనా అంటే at least weekly once monthly once ఇంట్లో పూజ ఎలాగో చేస్తారు, కానీ ఆలయానికి వెళ్ళి చేయడం కూడా చాలా శ్రేష్టం. కాబట్టి మీకు ఎప్పుడు వీలు ఉంటే అప్పుడు పార్వతీ అమ్మవారికి ఆరాధన, అంటే శివాలయానికి వెళ్తే రెండు కలిసి వస్తాయి కాబట్టి అక్కడికి డెఫినెట్గా మీరు వెళ్ళొచ్చు. అలాగే మీకు ఆరోగ్య విషయానికి వచ్చేటప్పటికి కొంచెము ఓవరాల్గానే కేర్ఫుల్గా ఉండాలి. అంటే ఎక్కడైనా పడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న దెబ్బలు తగిలించుకొని ఏదైనా గేమ్స్ ఆడుతున్నప్పుడు, లేకపోతే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు చిన్న చిన్నవి, అంటే మేజర్ కాకుండా బట్ చిన్న చిన్న దెబ్బలు ఇరిటేట్ చేస్తూ ఉంటాయి.
Okay.
సో కొంచెం కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది.
Okay, so two thousand twenty ఫైవ్లో టారో కార్డ్ ప్రకారంగా కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా చక్కగా తెలియజేశారు ma'am. Thank you so much.
నమస్తే మా.